ఈరోజు ములుగు జిల్లాలో జిల్లా ఆఫీసర్ ముద్రరాజ్ ఎంప్లాయీస్ అండ్ ప్రొఫెషనల్ కార్యాలయంలో అత్యవసర సమావేశము జిల్లా అధ్యక్షులు కిషన్ గారి ఆధ్వర్యంలో మరియు ప్రధాన కార్యదర్శి నాగరాజు గారు మరియు భూమా నరేష్ గారి ఆధ్వర్యంలో ఈ సమావేశం జరపడం జరిగింది జరపడం జరుగుతుంది ఈ సమావేశానికి మనకు విచ్చేసిన రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు పులి దేవేందర్ గారు మరియు రాష్ట్ర ఉపాధ్యక్షులైన నేను ఉన్న రాజని నేను ఈ మీటింగ్ అటెండ్ కావడం జరిగింది ఈ అత్యవసర సమావేశం ఎందుకు మనకు స్థానిక ఎన్నికలు అనేవి దగ్గరగా పడుతున్నవి దీనిలో ముదిరాజులకు తప్పకుండా న్యాయం జరగాల ముదిరాజులందరూ కూడా ఈ స్థానిక ఎన్నికలలో ఎన్నికలలో పాల్గొని వార్డు మెంబర్గా కానీ సర్పంచ్లకు కానీ పాల్గొని తప్పకుండా ముందు వచ్చే భవిష్యత్ కాలంలో వచ్చే యువతకు మనము ఆదర్శంగా ఉండే విధంగా చేయాలా దీంతో పాటు ముజరాదులందరూ ఏకమవుతూ ముజరాజు జాతి అనేది ప్రతి ఊర్లో కూడా ఎక్కువగా ఉంటుంది కానీ దీన్ని మనము గెలవాలి అంటే మిగతా కులాలను కూడా కలుపుకొని పోవాలి అగ్రవర్ణాల కింద మనం ఇన్ని రోజులు అరిగిపోయి ఉండము బీసీ కులాలన్నీ కూడా ఏకమయ్యి తప్పకుండా మన యొక్క సీతులు మనమే గెలిపించుకునే విధంగా ప్రయత్నం చేయాలా ముద్రాలందరికీ సందర్భంగా సూచన ఏంటి అని అంటే ముద్రాలే కాకుండా మిగిలిన కులాలు బీసీ కులాలు ఏవైతే ఉన్నాయో దాని మీద కూడా కలుపుకొని ముందుకెళ్లాలని ఈ సందర్భంగా కోరుకుంటూ గవర్నమెంట్ తీసుకునే నిర్ణయాల్లో బీసీలకు అత్యధిక పర్సంటేజీ స్థానిక ఎన్నికలలో కల్పించి తప్పకుండా మాకు జనాభా ఎంత ఉందో మేము ఎంత ఉన్నాము మాకు అన్ని సీట్లు అనే విధంగా ఇవ్వకపోతే తప్పకుండా మేమందరం కూడా బీసీలకు అందరం ఐక్యతగా ఉండి ముదిరాజు ఇప్పుడు మెపా కూడా బీసీలందరికీ కూడా మద్దతుగా తెలిపి ఏ అన్నీడు జరిగినా కూడా మేము ముందంజలో ఉంటామని ఈ సందర్భంగా కోరుకుంటూ జై ముద్ర జైరా జై ముదురా జై ముదురా జై మేపా జైపా జై పెతామ్మ తల్లి నేడు ముద్రాస్ రిఫ్లేషన్ అండ్ ప్రొఫెషనల్ అసోసియేషన్ ములుగు జిల్లా శాఖ ఆధ్వర్యంలో ములుగు జిల్లా మేపా కార్యాలయంలో ఈరోజు అత్యవసరంగా సమావేశం నిర్వహించుకోవడం జరిగింది జిల్లా అధ్యక్షులు హచ్లో కిషన్ అదే విధంగా జిల్లా ప్రధాన కార్యదర్శి కుక్కల నాగరాజు జిల్లా ఉపాధ్యక్షులు భూమా నరేష్ ఈ యొక్క కార్యక్రమానికి రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షుడిగా దేవేందర్ ముదిరాజు అనే నేను నాతో పాటు రాష్ట్ర ఉపాధ్యక్షులు గౌరవనీయులు పెద్దలు వెలాసిటీ కాలేజీ వ్యవస్థాపకులు పొన్నం రాజు ముదిరాజు గారు ఈ యొక్క కార్యక్రమానికి రావడం జరిగింది మరి ముఖ్యంగా రానున్న స్థానిక ఎన్నికలలో మరి ముదిరాజులకు ప్రభుత్వము స్థానం కల్పించాలి మృదిరాజులు ప్రతి గ్రామ గ్రామంలో అధిక జనాభా ఉన్నారు కాబట్టి ఆ దిశగా ఆలోచన చేయాలని ముదిరాజులు విద్యాపరంగా ఉద్యోగాల పరంగా వెనుకబడి ఉన్నారని సమాజానికి తెలుసు ప్రభుత్వానికి తెలుసు కానీ రాజకీయంగా కూడా ఎదిగినప్పుడే ఈ విద్యా ఉద్యోగాలు అనేటువంటివి సాధ్యమవుతాయని గత ప్రభుత్వాలు గత చరిత్ర చూస్తే అర్థమవుతుంది ముందుగా యువకులు ముదిరాజు యువకులు రానున్న స్థానిక ఎన్నికలలో మీరు వార్డ్ మెంబర్ కానీ సర్పంచ్ కానీ మీ మీ గ్రామాలలో ఒక పోటీ తత్వాన్ని అలవర్చడానికి పోటీలో ఉండాలని మరి మెప డిమాండ్ చేస్తుంది కోరుతుంది ఈ దిశగా మెప ప్రతి గ్రామ గ్రామానికి పల్లె పల్లె కూడా గతంలో సభలు సమావేశాలు కూడా నిర్వహించడం జరిగింది మరి ప్రభుత్వం కూడా ఇచ్చిన హామీలను మర్చిపోయింది ముదిరాలను బీసీ నుండి బీసీఏ కూడా ఇస్తారని హామీని మర్చిపోయింది కాబట్టి మరి స్థానిక ఎన్నికలలోపు ఆ దిశగా ఆలోచన చేయకుంటే ప్రభుత్వానికి నష్టం ఏర్పడే అవకాశాలు మెండుగా ఉన్నాయని మరి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని విన్నవించుకుంటున్నాము డిమాండ్ చేస్తున్నాము మరి ప్రభుత్వం ముదిరాలకు ఎక్కువ జనాభా ఉన్నదని మాటలకే చెప్పింది కానీ మరి దాన్ని చేతల రూపంలో చేయాలని మేప ముఖ్యంగా డిమాండ్ చేస్తుందని తెలియజేసుకుంటూ మరి యొక్క అవకాశాన్ని ఇచ్చిన ములుగు జిల్లా ముదిరాజు ముద్దు బిడ్డలకు ములుగు జిల్లా అధ్యక్షుడు కిషన్ గారికి నాగరాజు ప్రధాన కార్యదర్శి గారికి తమ్ముడు భూమా నరేష్ గారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ యొక్క స్థానిక ఎన్నికల కంటే ముందే ములుగు జిల్లాలోని ప్రతి మండలాన్ని టచ్ చేయాలని ములుగు జిల్లా అధ్యక్ష కార్యదర్శులకు కార్యవర్గానికి కూడా